Jayaprakash Narayan college of engineering మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Jayaprakash Narayan college of engineering.
ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనలను కాపాడుతుంది అని మహబూబ్ నగర్ MLA Yennam Srinivas Reddy తెలిపారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని శిల్పారామంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ ఆధ్వర్యంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని పంచాంగ శ్రవణాన్ని సంతోష్ కుమార్ ఆచార్య చేత నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం MLA Yennam Srinivas Reddy మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్ పట్టణంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ తన సొంత ఖర్చులతో ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం సంతోషంగా ఉంది అని, ఇక నుంచి పేద గొప్ప తేడా లేకుండా, కుల మతం అనే తేడా లేకుండా ఐక్యతాభావం తేవడానికి ఈ ఉగాది నాంది కావాలని ఆయన కోరారు. ప్రస్తుతం ఎన్నికల నిబంధనలు ఉండడం వల్ల అధికారికంగా ఉగాది పంచాంగ శ్రవణం నిర్వహించలేకపోతున్నామని, ఇక నుంచి ప్రతి సంవత్సరం అధికారికంగా ఉగాది పంచాంగ శ్రవణం కొనసాగించాలని ఆయన సూచించారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మహబూబ్ నగర్ పట్టణంలో వివిధ రంగాల్లో సేవలు అందించిన పన్నెండు మందిని గుర్తించి వారిని ఘనంగా సన్మానించి గౌరవించుకోవాలని, అలాంటి వారిని చూసి కొందరైనా ప్రేరణ పొందే అవకాశం ఉంటుంది అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం జరిగిన పంచాంగ శ్రవణాన్ని సంతోష్ కుమార్ ఆచార్య వివరిస్తూ, ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు కురుస్తాయని, రైతులకు శుభాలను నొసగే సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం అని, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అని, సాంకేతిక రంగాల్లో అభివృద్ధి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సత్సంబంధాలు ఉంటాయని, పశు సంపద పెరుగుతుంది అని, ఆరోగ్యం సంతోషం శ్రీ క్రోధినామ సంవత్సరం ఇస్తుంది అని తెలిపారు.
ఉగాది మొట్టమొదటిగా ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. మన తెలుగువారి పెద్ద పండుగ శాతవాహన చక్రవర్తులు అక్కడి నుంచి మొదలైంది. వందల సంవత్సరాల క్రితం వారు స్థాపించిన శాలివాహన శకానికి మొదటిగా ఈరోజు ఉగాది పండుగ ఆ రోజు స్టార్ట్ అయింది. కాబట్టి మళ్ళీ మన మహబూబ్ నగర్ పట్టణంలో కూడా మన మున్సిపాలిటీ పట్టణ పౌరుల చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఒక సాంప్రదాయాన్ని మనం కొనసాగించుకుందాము. అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు, కౌన్సిలర్లు అంటే అన్ని పార్టీలు ఉంటారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఈ ఉగాది పండుగను బ్రహ్మాండంగా సామూహికంగా జరుపుకోవాలన్న ఆలోచన వచ్చింది. దాన్ని చైర్మన్ గారికి చెప్తే ఖచ్చితంగా చేద్దామన్నా అని చెప్పి వారు ముందుకొచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేసింది. ఎలక్షన్ కోడ్ లేకుంటే అధికారికంగా అందరినీ పిలుచుకొని చేసుకునే వాళ్ళము. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ పిలుచుకొని చేసుకుంటుంటుంది. కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ప్రైవేట్గా వారే మీదేసుకొని ఈ సాంప్రదాయానికి ముందుండి ఈ మొదటి సంవత్సరం పంచాంగ శ్రవణాన్ని చేస్తా ఉన్నారు. వారికి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సాంప్రదాయం ఇట్లే ముందుకు సాగాలని కోరుకుంటూ పట్టణ ప్రజలందరూ కూడా పార్టీలు వేరైనా కూడా సిద్ధాంతాలు వేరైనా మనందరం సహజీవనం చే సహజీవనం చేయాల్సిన అవసరం ఉంది. ఇచ్చిపుచ్చుకొని ఇక్కడే హాయిగా సుఖంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి అరమరికలు లేకుండా, పేద గొప్ప తేడా లేకుండా, డబ్బున్న వాళ్ళు లేని వాళ్ళు తేడా లేకుండా, కుల మతాల ప్రస్తావన లేకుండా అందరము మహబూబ్ నగర్ పౌరులమే. మహబూబ్ నగర్లో ప్రశాంతంగా జీవనం సాగించాలన్న ఒక ఐక్యతా భావాన్ని తీసుకురావడానికి ఇది నాంది కావాలని చెప్పి కోరుకుంటూ, ఈ సంప్రదాయంగా ఇక అనేక సంవత్సరాలు దీన్ని ఎవరు చైర్మన్లు ఉన్నా, ఎవరు కమిషనర్లు ఉన్నా, ఎవరు కౌన్సిలర్లు ఉన్నా పట్టణ ప్రజలందరూ కలిసి ఈ పంచాంగ శ్రవణాన్ని సామూహికంగా మనందరం కూడా జరుపుకోవాలని కోరుకుంటూ, మొదటి సంవత్సరం ఈ అడుగు వేసి ముందలకుండి ఏర్పాటు తన ఖర్చులతో చేస్తున్న మన ఆనంద్ గౌడ్ గారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.